నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు ప్రారంభించే పనులు, కార్యక్రమాలను తోటివారి సహకారంతో పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రులతో మీరు రేపటి రోజున సంతోషంగా గడుపుతారు. మీ బుద్ధి బలంతో కొన్ని సమస్యలను ఈజీగా పరిష్కరించి అందరి మన్ననలను పొందగలుగుతారు. రేపటి రోజున ఈ వృషభ రాశి వారికి శుభ ఫలితాలను పొందబోతున్నారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతమవుతారు. ఒక శుభవార్త మీ మనోవిశ్వాసాన్ని అయితే పెంచుతుంది. కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా మారే విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున ఈ వృషభ రాశి వారికి పనులలో ఆటంకాలు ఎదురైనా కానీ దానిని మీరు అధిగమించగలుగుతారు. వృధా ఖర్చులు చేయకూడదు. బంధుమిత్రులతో ఉండే తగాదాలు తొలగిపోతాయి. దూర ప్రయాణాలు చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఒడిదుడుకులు తొలగిపోతాయి. రేపు మీరు కొన్ని సామాజిక సమావేశాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మీ ప్రతిష్ట కూడా బాగా పెరుగుతుంది. మీ చర్యలకు గర్వపడతారు. ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. అలా చేయడం ద్వారా మీకు ఆనందం కలుగుతుంది. సమాజంలోనూ మీకు గౌరవం అనేది పెరుగుతుంది. వ్యాపారవేత్తలు తమ వ్యాపారాలలో నూతన ఆలోచనలు అయితే చేస్తారు. ఆర్థిక స్థితిని బలోపేతం చేసేందుకు మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు కీలక బాధ్యతలను మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. మీరు చేసే పనులు అన్నిటిలో కూడా మంచి విజయం అనేది సాధించగలుగుతారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే పొందే విధంగా ఉండబోతోంది. మీకు విజయం అనేది పొందగలుగుతారు. ఆర్థిక పరిస్థితి అనేది బలోపేతమవుతోంది. భవిష్యత్తు గురించి మీ చింతలు తొలగిపోతాయి. మీరు గృహోపకరణాలను కొనుగోలు చేసుకుంటారు. మీరు పెట్టే పెట్టుబడి కూడా ఇప్పుడు లాభసాటిగా మారబోతోంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున హనుమంతుడికి సింధూరం సమర్పించడం ద్వారా మీకు అనుకూలత ఏర్పడబోతోంది. అదేవిధంగా విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.